ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఆది బ్లౌజ్ కొలతలతో బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఫిట్టింగ్ ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని ఇలా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పంతొమ్మిది ఇంచెస్ ఉంది కదా, అంటే చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్. ఇలా మనం మెజర్మెంట్ బ్లౌజ్ని చెక్ చేశాక మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని ఈ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి చెక్ చేసుకోవాలి. చూసారా, చెస్ట్ లూజ్ కరెక్ట్గా పంతొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ వరకు నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకేసారి హుక్స్ బెల్ట్ నుంచి కాజా బెల్ట్ వరకు చెక్ చేయకూడదు, ఇలా అక్కడక్కడ ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మనకి నడుము లూజ్ అనేది మ్యాచ్ అయింది కదా. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఆర్మ్ హోల్ లూజ్ని బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి ఈ విధంగా ప్లేస్ చేసి రాంగ్ సైడ్కి బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా మనకి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ వరకు ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. చూసారా, ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవుని చెక్ చేద్దాము. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గరికి అంటే స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి హ్యాండ్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా హ్యాండ్ పొడవు సరిపోయింది కదా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేసిన స్టిచ్కి అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనం హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని చెక్ చేయాలి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ డీప్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే బ్యాక్ పార్ట్ డీప్ అనేది కరెక్ట్గా వచ్చింది అని అర్థం. చూసారా, మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేస్తేనే ఇలా నీట్గా ప్రతి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని కరెక్ట్గా ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రింది వైపున డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ frontpart డీప్ను కూడా ఇలా నీట్గా బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి కరెక్ట్గా మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ frontpart పొడవును కూడా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనకి front part నెక్ డీప్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఈ షోల్డర్ దగ్గర కుట్టుంటుంది చూసారా, అక్కడ నుంచి ఇలా హుక్స్ బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. చూసారా, బ్రాడ్ కూడా కరెక్ట్గా వచ్చిందనమాట.
ఈ విధంగా మనం బ్లౌజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ front part నెక్ డీప్ అనేది బ్రాడ్ ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. అంటే మనం కట్ చేసిన బ్లౌజ్కి మెజర్మెంట్ బ్లౌజ్కి బ్రాడ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ స్ట్రాప్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, రెండు సైడ్లు షోల్డర్ స్ట్రాప్ కూడా కరెక్ట్గా వచ్చిందనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ప్లేస్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేయడం అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఎలా యాడ్ చేసుకోవాలి అని. నేనైతే గమ్తో అస్సలు యాడ్ చేయను ఫ్రెండ్స్, నేను మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తాను. గమ్తో యాడ్ చేయడం అలవాటు చేసుకున్నాము అంటే ఫినిషింగ్ పోతుంది, ప్లస్ మనకి ఇలా స్టిచ్ చేయడమే అలవాటు చేసుకోవాలి. ఇలా గమ్తో అలవాటు చేసుకున్నామంటే ఒక్కొక్కసారి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి కంపల్సరీగా యాడ్ చేయాల్సి ఉంటుంది. గమ్తో లైనింగ్ని యాడ్ చేయడం అలవాటు చేసుకున్నాము అంటే ఇలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల నేను ఎలా అయితే నేర్చుకున్నానో నేను ఇప్పటికీ అలాగే స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఎన్ని మెథడ్స్ వచ్చినా కూడా నా స్టిచ్చింగ్ స్టైల్ అయితే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున straight piece two inches straight piece తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ స్ట్రైట్ పీస్ని ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకుంటే బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అవుతుంది అనమాట. నెక్స్ట్ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు నేను ఖర్చు ఎక్కడికైతే ఇచ్చానో ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే డాట్స్ అనేది క్రిందికి మార్క్ చేసుకోవాలి. మామూలుగా అయితే నేను మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు డాట్ హైట్ తీసుకుంటాను. ఇక్కడ నేను మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ డాట్ ఎంత హైట్ అయితే తీసుకుంటున్నానో సేమ్ సెకండ్ సైడ్ డాట్ కూడా అదే హైట్ తీసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన డాట్స్ అనేది అస్సలు రిమూవ్ అవ్వవన్నమాట. డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున నెయిల్తో రబ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. టూ సైడ్స్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఎక్కడ వరకు అయితే లూజ్ ఉందో ఆ లూజ్ వరకు ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. టూ సైడ్స్కి ఇలా మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇచ్చాను కదా, ఫస్ట్ డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ ఎంత హైట్ ఉంది అలాగే ఎంత వెడల్పు ఉందో చెక్ చేసుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ తగినట్టుగా మనం డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ముప్పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ హైట్ని మార్క్ చేసుకున్నాను. క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి డాట్ వెడల్పు వచ్చేసి ఒక ఇంచుకి మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక సిస్టర్ ఇలా అడిగారు, ఫ్రంట్ పార్ట్లో నాకు రౌండ్గా వద్దు కూసిగా కావాలి అంటే ఎలా అని. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ అనేది ఎక్కువగా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది కూసిగా వస్తుందన్నమాట. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇంప్రెషన్ కనిపిస్తూ ఉంది కదా, ఈ ఇంప్రెషన్ మీదనే మనం మూడు ముప్పావు ఇంచెస్ లేదా నాలుగు ఇంచుల వరకు థర్డ్ డాట్ని మార్కింగ్ వేసుకోవచ్చు. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఇలా మధ్యలో రౌండ్ షేప్ రాలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్ కూసిగా వస్తుందన్నమాట. లేదు ఫ్రంట్ పార్ట్ మీకు రౌండ్గా కావాలి అంటే ఫస్ట్ డాట్ని కొంచెం క్రిందికి ప్లేస్ చేసుకుంటే ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి నేను రెండు ముప్పావు ఇంచెస్ తీసుకున్నాను కదా, ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ క్రిందికి తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా డాట్స్ని మార్కింగ్ చేశాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా సెకండ్ క్లాత్ కూడా ఇంప్రెషన్ రావడం కోసం ఈ క్లాత్ పైన ప్లేస్ చేసి హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది కరెక్ట్గా టూ క్లోజ్కి వస్తుందన్నమాట. చూసారా friends, front part cup shape కూసిగా కావాలి అని అంటే ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. లేదు మీకు రౌండ్గా కావాలి అంటే ఫ్రంట్ పార్ట్ని నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా క్రింది వైపుకి ప్లేస్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మిడిల్లో ఇలా రౌండ్ షేప్ కరెక్ట్గా ఫిక్స్ అయింది అంటే మిడిల్లో రౌండ్ షేప్ గీయడానికి ఈజీగా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ కూడా రౌండ్గా వస్తుందన్నమాట. మీకు రౌండ్ షేప్గా కావాలి అంటే ఫస్ట్ డాట్ హైట్ అనేది కొంచెం క్రిందికి ప్లేస్ చేసుకోండి. లేదు ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ పూసిగా కావాలి అంటే చెస్ట్ క్రిందికి జారిపోయి ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళకి చెస్ట్ని కొంచెం పైకి ఎత్తినట్టుగా అంటే లిఫ్టింగ్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వాలి. అలాంటి వాళ్ళకి మాత్రం మన front part first dot height అనేది కొంచెం ఎక్కువ పెంచుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే చెస్ట్ బరువుకి క్రిందికి జారకుండా ఈ ఫస్ట్ డాట్ అనేది పైకి లిఫ్ట్ చేస్తుందన్నమాట. కాబట్టి ఇలా మనం డాట్స్ని మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉండి కూసిగా కావాలి అని అనుకుంటే ఒక పావు ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది మీకు నచ్చినట్టుగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు.
మీరు అడిగిన డౌట్స్ మీరు మర్చిపోతారేమో కానీ నేను ప్రతి డౌట్ని నోట్ చేసుకుని మీకు ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుందో అక్కడ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు నేను మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి తప్పకుండా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేస్తేనే frontpart కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది. బ్లౌజ్ చిరిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ అనేది అస్సలు రిమూవ్ అవ్వకూడదు అనమాట. ఇలా టూ సైడ్స్ డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత frontpart హైట్ తప్పకుండా చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకోలేదు అంటే ఒక frontpart ఎక్కువ వస్తుంది, ఒక frontpart తక్కువ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. బ్లౌజ్ స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్ అంతా మొత్తం విప్పేసి మళ్ళీ స్టిచ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇలా స్టిచ్ చేసేటప్పుడే frontpart ప్రతి పార్ట్ దగ్గర అంటే ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ రెడీ అయ్యాక షేప్ బెల్ట్స్ని యాడ్ చేశాక హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ చేశాక ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటేనే frontpart అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ మనం టక్స్ ఇచ్చున్నాం కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే frontpart చెస్ట్ అనేది క్రిందికి జారకుండా కరెక్ట్గా వస్తుంది. కటింగ్లో మనం ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నేను ఇక్కడ క్రింది వైపున కాటన్ క్లాత్ తీసుకున్నాను. బ్లౌజ్ క్లాత్కి మ్యాచ్ అయ్యే విధంగా డబల్ లేయర్ కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఇక్కడ లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయి. అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా వస్తాయి. మనకి కన్ఫ్యూజన్ లేకుండా షేప్ బెల్ట్స్ అనేది నీట్గా రెడీ అవుతాయి. ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ చేశాక సెకండ్ షేప్ బెల్ట్ని కానీ మీరు స్టిచ్ వేశారు అంటే తప్పకుండా మీకు కన్ఫ్యూజన్ వస్తుంది. రెండు షేప్ బెల్ట్స్ ఒక్కొక్కసారి ఎడమ చేతి వైపు ఎడమ చేతి వైపు కూడా అయిపోతాయి అన్నమాట. కాబట్టి మీరు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేశారు అంటే మనకి ఇక్కడ టక్స్ ఉంటాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక మనకి హైట్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ప్లేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున కాటన్ క్లాత్ వచ్చేలా ప్లేస్ చేశాను కదా, మనకి బాడీకి టచ్ అవుతుంది కాబట్టి బ్యాక్ సైడ్కి కాటన్ క్లాత్ వచ్చేలా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఇక్కడ ఈ కాటన్ క్లాత్ మనకి బాడీకి టచ్ అవుతుంది కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా స్కిన్ ఇరిటేషన్స్ అలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక ఇలా ప్లేస్ చేసుకోవాలి. అంటే రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక కూడా ఒకసారి రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఎక్కువగా ఉన్న షేప్ బెల్ట్ని కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఒక ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా మనం కటింగ్లో మీరు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఈ ఫ్రంట్ పార్ట్కి ఈ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత పై వైపున ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ పైన ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ మీ ఇష్టం, నేనైతే స్టిచ్ వేస్తాను. ఇక్కడ మీకు కావాలంటే స్టిచ్ వేయండి, లేదంటే వదిలేయండి. కంపల్సరీగా స్టిచ్ వేయాలి అనేమి లేదనమాట. ఇక్కడ కూడా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఇలా హైట్ చెక్ చేసుకోవాలి. మిడిల్లో సెకండ్ డాట్ కరెక్ట్గా వచ్చిందా లేదా, షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్ పై వైపున నేను హుక్స్ బెల్ట్ని ఆల్రెడీ రెడీ చేశాను. హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రెయిట్ పీస్ తీసుకొని ఒక సైడ్కి ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి రెడీ అయ్యేలా ఈ విధంగా నేను హుక్స్ బెల్ట్ని అయితే రెడీ చేశాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ హుక్స్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అలానే టర్న్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో అలా ఫోల్డ్ చేసుకొని పై వైపు వరకు స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ క్లాత్ని స్టిచ్ వేసేటప్పుడు మిడిల్లో ఫోల్డ్ చేయడం వల్ల ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల ఒక ఫోల్డింగ్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని ఫోర్ ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. మిడిల్లో టూ ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కాజా బెల్ట్ని రెడీ చేయడం వల్ల మనం కాజాస్ని స్టిచ్ వేసుకున్నప్పుడు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గట్టిగా మనం కాజాస్ని లాగి వేసుకున్నప్పుడు బ్లౌజ్ చిరిగిపోకుండా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. అందువల్ల ఈ కాజా బెల్ట్ మిడిల్లో లైనింగ్ క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా మనం పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా కాజా బెల్ట్ని ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని టూ స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ పొడవు ఎంత ఉంది, హుక్స్ బెల్ట్ పొడవు ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. పై వైపున మనకి నెక్ లైన్ లేదా మెడ పీస్ వస్తుంది కాబట్టి అంతవరకు ఖర్చు ఉంటే సరిపోతుంది. అలాగే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని ఈ విధంగా చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా మిడిల్లో డాట్ ఈక్వల్గా రావాలి, షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా రావాలన్నమాట. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఇలా ట్రిమ్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ప్రతి పాయింట్ దగ్గర ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు, నెక్స్ట్ షేప్ బెల్ట్స్ని రెడీ చేశాక, షేప్ బెల్ట్స్ని యాడ్ చేశాక హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేశాక ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని చెక్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే చూసారా, frontpart అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. frontpart రెడీ అయ్యాక hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్తో సహా లూజ్ని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్స్ అయితే రెడీ అయ్యాయి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం హ్యాండ్స్ పార్ట్కి హెమ్మింగ్ ఉంది కదా, ఒక ఇంచుకి మనం క్రింది వైపున ఖర్చును వదిలేం కాబట్టి ఒక ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకొని క్రింది వైపున ఫస్ట్ ఒక పావు ఇంచుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ లైన్ని డ్రా చేశాను కదా, ఒక ఇంచుకి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ ఉంటుంది, కానీ ఈ క్లాత్ కొంచెం సిల్కీగా ఉంది కాబట్టి లూజ్ స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ వేశాక ఈ లూజ్ స్టిచ్ని మనం తీసేయచ్చు అనమాట. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకుంటే రెండు హ్యాండ్స్ అనేది ఒకే హైట్లో వస్తాయన్నమాట. చూసారా, సేమ్ ఇదే విధంగా బార్డర్ సెకండ్ హ్యాండ్ కూడా రావాలి. లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ రెడీ అయ్యాయి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ వేయడం కోసం క్రాస్ పీసెస్ని ఇలా క్రాస్గా యాడ్ చేసుకొని ఇలా నేను మెడ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం back part right side, front part wrong side మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకుని షోల్డర్స్ని డబల్ స్టిచ్తో యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్తో మనం షోల్డర్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ టూ సైడ్స్ షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు కరెక్ట్గా రావాలి, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. అలాగే ఖర్చు సైడ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా రావాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే ట్రిమ్ చేసుకోవాలి, అప్పుడే సైడ్ జాయింట్ కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా టూ షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ స్టెప్ కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మెడ పీసు హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడానికి ముందే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇవి స్టిచ్ చేశాక చెక్ చేసుకుందామంటే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి మెడ పీసు హ్యాండ్స్ పార్ట్ని స్టిచ్ చేయడానికి ముందే మనకి సైడ్ జాయింట్ కరెక్ట్గా రావాలి అంటే ఖర్చు సైడ్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఉందా లేదా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ క్రింద కరెక్ట్గా ఉందా లేదా, అలాగే ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఇలా మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు మెడ పీస్ని కానీ క్రింది వైపున నెక్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఏ మాత్రం లాగారు అంటే భుజాలు జారిపోతాయి అన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ని కానీ క్రింది వైపున నెక్ను కానీ అస్సలు లాగకూడదు. పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. ఖర్చు ఏమాత్రం ఎక్కువ తక్కువలు అయిందంటే మన హెమ్మింగ్ వేసుకున్నప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది క్రిందికి పైకి వచ్చేస్తుంది, ఫినిషింగ్ పోతుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే తీసుకుంటూ మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు ఫ్రెండ్స్, స్లోగా స్టిచ్ చేసినా కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఒక్క బ్లౌజ్నైనా స్టిచ్ వేయండి. మీరు ఒకేసారి పది బ్లౌజులు స్టిచ్ చేయాలి అని మాత్రం అనుకోవద్దు. బిగినర్స్ అయితే రోజుకి సగం బ్లౌజ్ స్టిచ్ చేయడం నేర్చుకోండి, ఫినిషింగ్ నీట్గా వచ్చేలా నేర్చుకోండి. ఇలా నేర్చుకున్నారు అంటే మీ ఫినిషింగ్ మీ దగ్గర నుంచి పోదన్నమాట. ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా స్టార్టింగే నేర్చుకున్నారు అంటే మీకు ఎంత ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసినా కూడా మీ ఫినిషింగ్ మీ దగ్గర నుంచి పోదు. కాబట్టి మీరు స్టార్టింగే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని స్టిచ్ చేయడం నేర్చుకున్నారు అంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే ఫినిషింగ్ అంటారు ఫ్రెండ్స్. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు మనం వేసిన ప్రతి స్టిచ్ని నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాం కదా, అదే పావించి ఖర్చుతో ఈ మెడ పీస్ని ఇలా టర్న్ చేసుకుంటూ ఇక్కడ మెడ పీసు చివరికి మాత్రమే స్టిచ్ రావాలి. బ్లౌజ్ పీస్ పైన అస్సలు స్టిచ్ రాకూడదు. బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ వచ్చింది అని అంటే ఫినిషింగ్ పోతుందన్నమాట. చూసారా నెక్ లైన్ ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఎక్కడ పైకి ఎత్తినట్టు కానీ లూజ్ రావడం కానీ రాకూడదు అనమాట. ఈ విధంగా మనం నెక్ లైన్ని స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంటే ఆ ఖర్చుని కట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైన హ్యాండ్స్ పార్ట్కి లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని పాదం ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా హ్యాండ్స్ పార్ట్కి కరువు షేప్ ఉంటుంది, సాగే గుణం ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్రీగా ప్లేస్ చేసుకుంటూ బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్, ఈ హ్యాండ్స్ పార్ట్ టక్స్ పాయింట్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఒక సైడ్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచే సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతేకాని ఇక్కడ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు స్టిచ్ వేయకూడదు. షోల్డర్ దగ్గర నుంచి మాత్రమే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకుంటే హ్యాండ్స్ పార్ట్ అనేది షోల్డర్ దగ్గర కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఆ విధంగా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇలా నీట్గా మనం ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్కి స్టిచ్ రాకుండా ఓన్లీ ఆ స్టిచ్ పైన మాత్రమే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేశాక చూసారా, ఇలా నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, బార్డర్ అనేది ఇలా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ను కూడా మార్క్ చేసుకోవాలి. టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఈ చంక దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, టక్స్ పాయింట్స్ అంటే కరెక్ట్గా బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అనమాట. మనం కటింగ్ చేసేటప్పుడు టక్స్ ఇస్తాను కదా, ఆ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నేను నేర్చుకునేటప్పుడు సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు రావట్లేదని నేను ఈ విధంగా అయితే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం స్టిచ్ వేస్తే సైడ్ జాయింట్ నాకే కాదు, బిగినర్సే కాదు, ఎవరికైనా కూడా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి ప్లేస్ చేసుకొని ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చెప్పిన విధంగా బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ హ్యాండ్స్ పార్ట్ని కానీ రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే సైడ్ జాయింట్ ఈ విధంగా స్టిచ్ వేస్తే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవచ్చు, లేదా మిడిల్లో నేను స్టిచ్ వేశాను కాబట్టి back part front part loose దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో టూ స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా పావు ఇంచి ఖర్చుతో టూ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మనం కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా ఇస్తే సైడ్ జాయింట్ దగ్గర చూసారా ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఖర్చు అనేది లేకుండా బ్లౌజ్ అనేది ఇంత పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా నేను ఒక స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకవేళ ఖర్చు సైడు ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. నాకైతే నీట్గా ఉంది, ట్రిమ్ చేయాలి కాబట్టి ట్రిమ్ చేస్తున్నాను. చూసారా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉందన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే చూసారా సైడ్ జాయింట్ దగ్గర ఎంత నీట్గా ఉందో, ఎక్కువ ఎక్కువ క్లాత్ అనేది లేకుండా ఇలా సైడ్ జాయింట్ అనేది రెడీ అయింది కదా. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత నాకైతే మెడ పీసే స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం క్రాస్ పీస్ అయితే మిగిలింది కదా. మామూలుగా ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు. ఓవర్లాక్ ఫెసిలిటీ లేని వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ సైడ్ జాయింట్ ఖర్చు అనేది గుచ్చుకోకుండా ఇలా మనకి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఇలా ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా రబ్ చేసుకుంటే బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది కదా, క్రాస్ పీస్ కాబట్టి ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి, అంటే ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదన్నమాట. ఈ విధంగా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓవర్లాక్ ఫెసిలిటీ లేనప్పుడు ఏ మాత్రం ఇబ్బంది పడకుండా ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలాగే హ్యాండ్ దగ్గర నేను ఓవర్లాక్ వేశాను కదా, అక్కడ కూడా సేమ్ ఇదే విధంగా మీకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది, అంటే కొన్ని క్లోత్స్ గుచ్చుకుంటాయి కదా, అలాంటప్పుడు ఇలా క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. కాస్ట్ రీజనబుల్గా ఇచ్చే వాళ్ళకి ఫినిషింగ్ ఇలా ఇవ్వాలన్నమాట. అప్పుడే మనం ఇచ్చిన ఫినిషింగ్ చూసి కాస్ట్ కూడా ఎక్కువ ఇస్తారు. బ్లౌజ్ కొన్ని బ్లౌజెస్ బాగా గుచ్చుకుంటాయి కదా, బెనారస్ బ్లౌజెస్, పట్టు శారీ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్, ఇలాంటి బ్లౌజెస్కి మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేనప్పుడు సైడ్ జాయింట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. చంక దగ్గర కూడా ఇలా స్టిచ్ వేసుకుంటే అంటే హ్యాండ్ క్రింది వైపును కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలింది కాబట్టి ఇలా స్టిచ్ వేశాను. సపోజ్ నాకు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగలలేదు అంటే మీరు సైడ్ జాయింట్ దగ్గర ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ కటింగ్ చేసేటప్పుడే ఖర్చు ఎక్కువ ఇచ్చేస్తే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఒకసారి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అంటే స్ట్రైట్గా ఉంటుంది, frontpart cross ఉంటుంది కాబట్టి ఒకేసారి ఈ రెండు క్లోత్స్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ సైడు, ఫ్రంట్ పార్ట్కి frontpart సైడు లోపలికి ఇలా ఫోల్డ్ చేసి నెక్స్ట్ ఈ రెండు క్లోత్స్ని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసి ఇలా స్టిచ్ వేసుకుంటే కూడా ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదన్నమాట. ఓవర్లాక్ ఫెసిలిటీ లేనప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మీరు ట్రై చేయండి. కాస్ట్లీ బ్లౌజెస్, గుచ్చుకునే బ్లౌజెస్కి ఫినిషింగ్ ఇలా ఇచ్చారు అంటే తప్పకుండా కాస్ట్ కూడా ఎక్కువ ఇస్తారనమాట కస్టమర్. కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారంటే కస్టమర్ కూడా కాస్ట్ ఇవ్వడానికి అంటే బ్లౌజ్కి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఇస్తారు. చూసారా, ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సైడ్ జాయింట్. అలాగే నడుము లూజును కూడా ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్ చేశాక నడుము లూజుని చెక్ చేసుకొని ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే మనకి దారం రెడీగా ఉంటుంది కాబట్టి ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది అనమాట. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసిన తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసేయండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా రౌండ్ షేప్లో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ కానీ ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా. ఈ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా మనం ఫస్ట్ డాట్ని కరెక్ట్గా స్టిచ్ చేసుకున్నాము అంటే front part finishing ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ లైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా పావు ఇంచు ఖర్చుతో కరెక్ట్గా ఇలా రావాలన్నమాట. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ హెమ్మింగ్ లైన్ అనేది పావు ఇంచి ఖర్చుతో కరెక్ట్గా ఇలా రెడీ అవ్వాలి. బ్లౌజ్కి రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ పార్ట్ frontpart క్రింది వైపును కూడా ఇలా స్ట్రైట్గా రావాలి. చూసారా, ఒక సైడే కాదు ఫ్రెండ్స్, సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. టూ హ్యాండ్స్కి బార్డర్స్ ఉన్నప్పుడు ఈ రెండు బార్డర్స్ సేమ్గా రావాలన్నమాట. చూసారా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు. షోల్డర్ స్ట్రాప్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా రావాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ are bust ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మన మెథడ్లో బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.